అనిపించింది ట్రైలర్?
ఫస్ట్ అండి రామ్ చరణ్ గారు అసలు త్రీ వేరియేషన్స్లో ఎలా ఉన్నారంటే అసలు మైండ్ బ్లోయింగ్. శంకర్ గారికి హ్యాట్సప్ చెప్పాలి. ట్రైలర్లోనే సగం సినిమా చూపించినట్టు అనిపించింది. ఎందుకంటే కాలేజ్ డేస్లో రామ్ చరణ్ గారు కొంచెం కనబడుతుంది, ఐపీఎస్ అంటే కలెక్టర్ గారు కనబడుతున్నారు, మళ్ళీ పోలీస్ డేస్లో కూడా కనబడుతున్నారు. అసలు ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి గేమ్ చేంజర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే శంకర్ గారు ఎంతో కసిగా తీశారు. ఆల్రెడీ శంకర్ గారు అంటే మాస్ అండ్ మెసేజ్ ఓరియంటెడ్, అంటే పీపుల్స్కి మెసేజ్ కూడా ఇస్తారు ఆయన. ఎందుకంటే శివాజీ చూసినాం, విద్యాలయాల గురించి చూసారు, రోబో చూసాం, అంటే మనుషుల ప్రేమ గురించి చూపించారు. అలాగే గేమ్ చేంజర్లో ఒక పొలిటికల్ అంటే మన పేదవాళ్ళు ఎలా కష్టపడుతున్నారు పొలిటిక్స్తో అని చెప్పి కొంచెం టైలర్లోనే చూపించారు ఆయన. ఎందుకంటే పాతకాలంలో ఒక రామ్ చరణ్ గారు కనపడుతున్నారు, మొత్తం ఆవుల దగ్గర పాపం ఒక దూడ అయితే కింద వాటర్లో పడి దాన్ని కాపాడడానికి, లాస్ట్లో మళ్ళీ అంజలి గారు కూడా కనపడుతున్నారు ఫ్లాష్ బ్యాక్లో. మళ్ళీ ఫ్రెష్గా అంజలి గారిని అమ్మ అని రామ్ చరణ్ గారు అనడం అది కూడా ట్రైలర్లో చూపించారు. కాబట్టి డైలాగ్స్ పరంగా, ఎందుకంటే ఇప్పుడు చాలామంది సినిమాలు అంటే ఓన్లీ యాక్షన్ యాక్షనే చూపించేస్తున్నారు, ఎక్కడో comedy and songs entertainment miss అయింది. ఇది మొత్తం కలిపి కలుపుగా మొత్తం ఫుల్ ట్రీట్ ఇస్తున్నారు శంకర్ గారిని అనిపించింది. ఎందుకంటే మన వెన్నెల కిషోర్ గారితో బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు టైలర్లో. వెన్నెల కిషోర్ గారితో అండ్ కియారా అద్వానీ గారితో కామెడీ కూడా, అది కాలేజ్ ఎపిసోడా ఏంటంటే మనం చూడాలి. కామెడీ కామెడీ ఉంటూ అసలు యాక్షన్ ఎంటర్టైన్మెంట్ ఉంటూ ఎస్ఏ సూర్య అండ్ రామ్ చరణ్ గారి మధ్య విలన్ అండ్ హీరో నిజం ఆ రెండు ఇద్దరి మధ్య కాంబినేషన్ కూడా అద్దరు కొట్టింది అనిపిస్తుంది. ఎందుకంటే ఏం చేశాడు రా వాడు అంటారు కదా, ఆయన ఆయన గొంతే ఇప్పుడు ఫేమస్ అయింది, ఎవరు ఆయన గొంతే ఫేమస్ అయింది కాబట్టి నిజంగా సూర్య గారు అండ్ మన రామ్ చరణ్ గారు ఇద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు ఎలా ఉంటాయో చూడాలి.
అవునవును, ఎవడిస్తుందా వీడి మీద అన్నాడు.
ఎందుకంటే దాంట్లోనే మూడు మూడు షార్ట్స్ చూపించారు టైలర్లోనే. ఒకచోట నేను ఐపీఎస్ చనిపోయినా కూడా ఐపీఎస్ అని అంటారు రామ్ చరణ్ గారు. నిజంగా ఇది చదువుకున్న వాళ్ళకి, మాస్ వాళ్ళకి అందరికీ ఎక్కుతుంది ఈ సినిమా అని నా అభిప్రాయం అండి.
సో ఫ్లైట్లో సీన్స్ ఎలా ఉన్నాయి? ఆయన లుంగి మీద.
ఫ్లైట్లో కత్తి పట్టుకొని వస్తారు, అబ్బా అసలు శంకర్ గారి టేకింగ్కి కెమెరామ్యాన్ టేకింగ్కి నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ మొత్తం ఆయన కెరీర్నే గేమ్ చేంజర్ చేస్తుందని అభిప్రాయం నా అభిప్రాయం పడుతున్నాను. టైలర్లోనే ఎప్పుడెప్పుడు సినిమా చూడాలని అనిపిస్తుంది. ఎందుకంటే సాంగ్స్కి సాంగ్స్, ఫైట్స్కి ఫైట్స్ ఉన్నాయి. అది కాకుండా ఆయన ఫైట్స్ కూడా భారీతనంగా తీస్తారు శంకర్ గారు కూడా. అలా భారీతనంగా ఎక్కడో ట్రైన్ దగ్గర హెలికాప్టర్లో కత్తి పట్టుకొని దిగడం ఏంటి స్వామి, అసలు మాస్కి ఊర మాస్ అండి. ఈ సంక్రాంతి నిజంగా విజువల్ ట్రీట్ అనిపిస్తుంది. శంకర్ గారు ఎంత ఆకలితో ఉన్నారు, దీంట్లో డైలాగ్ కూడా ఉంది, ఆకలితో ఉన్నారు ఆ కలెక్టర్ గారు అని. ఆకలితో నిజంగా అక్కడ శంకర్ గారు ఉన్నారు. ఆయన ఆకలికి రామ్ చరణ్ గారు ఫ్యాన్స్ కంపల్సరీ బదులిస్తారని నా అభిప్రాయం. సూపర్గా ఉంది టైలర్ అయితే, సూపర్ డూపర్ హిట్ అవుతుందని నా అభిప్రాయం.
సో మూడు లుక్లు మీకు ఏ లుక్ నచ్చింది ఒకవేళ ఈ బ్లాక్ అండ్ ఇది ఏం నచ్చింది?
నాకు ఐపీఎస్ లుక్లో అయితే అద్దరు కొట్టారండి రామ్ చరణ్ గారు. ఐపీఎస్ లుక్లో చాలా బాగుందన్నారు అనిపిస్తుంది నాకు.
ఉమ్,
నా అభిప్రాయం ప్రకారం రామ్ చరణ్ గారు మూడు గెటప్లో అది ఒక తండ్రి తండ్రిగా అయితే కన్ఫర్మ్ అయింది. ఇది ఇద్దరు కొడుకులా లేదంటే ఒకడేనా?
ఉమ్, ఉమ్,
ఎందుకంటే దీంట్లో కలెక్టర్ అని చెప్తున్నారు, మళ్ళీ ఆయన పోలీస్ స్టేషన్లో కూడా కనపడుతున్నారు.
అవును.
అంటే ఈ ట్విస్టులు చూడాలి ఎలా ఉండబోతుందో అనేది నా అభిప్రాయం.
సో ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తారు కదా చిరు ఫ్యాన్స్ అండ్ రామ్ చరణ్ ఫ్యాన్స్.
అవునండి, నిజంగా టైలర్ అయితే చూస్తేనే చాలా బాగుంది. ఎక్కడ నాకైతే మైనస్ కనపడలేదు. ఎందుకంటే శంకర్ గారి మార్క్ కనపడుతుంది, రామ్ చరణ్ గారి యాక్షన్ కూడా కిల్స్. ఆయన రంగస్థలంలో ఆయన ఏంటో చూపించారు. తర్వాత త్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ ఇమేజ్, ఆ గ్లోబల్ స్టార్ ఇమేజ్ కంటిన్యూ చేస్తూ కంపల్సరీగా రామ్ చరణ్ గారు తెలుగులో అయితే డౌట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ కొడుతున్నారు. తమిళ్లో కూడా ఈసారి బ్లాక్ బస్టర్ రామ్ చరణ్ గారి పేరు వినబడిపోతుంది తమిళనాడు కూడా. ఎందుకంటే తమిళనాడులో విజయ్ విజయ్ అండ్ రజనీకాంత్ ఇక్కడికి వచ్చి హిట్ కొడుతున్నారు కదా, ఈసారి మన తెలుగోడు రామ్ చరణ్ గారు కంపల్సరీ వెళ్ళి హిట్ కొడుతున్నారు తమిళ్లో కూడా. చూసుకోండి, తమిళ్లో కూడా వంద కోట్లకి ఈ cinema compulsory cross అవుతుంది.
So Sankranti bumper hit ఇదే అంటారా మూడు సినిమాల్లో? అంటే ఈ ట్రైలర్ చూసి ఎలా అనిపించింది?
ట్రైలర్ చూస్తుంటే మాస్ ఓరియంటెడ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా సినిమాలు వస్తే అన్ని ఫైట్ సినిమాలు వస్తున్నాయి, లేదంటే థ్రిల్లింగ్ సినిమాలు వస్తున్నాయి, ఫైట్స్ వస్తే లవ్ స్టోరీలు వస్తున్నాయి.
అన్ని లవ్ స్టోరీలు వస్తున్నాయి లేకపోతే.
అలాగా మొత్తం కామెడీ కామెడీ అండ్ మొత్తం ఫైట్స్ అన్ని కలిపి వస్తున్నాయి కాబట్టి compulsory Game Changer fans street fans compulsory three డేస్లో కంపల్సరీ టూ హండ్రెడ్ క్రోర్స్ వస్తుందని నా అభిప్రాయం అండి.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది అన్న? Background score
Thaman గారు అసలు ప్రేమించేసినారు శంకర్ గారిని. ఎందుకంటే శంకర్ గారు బాయ్స్ సినిమాతో పరిచయం చేశారు తమన్ని.
ఎస్,
అలాంటి తమన్ గారు నా ఫ్యామిలీ శంకర్ గారు అని చెప్పి అసలు మొత్తం అది అమెరికన్ స్టైల్లో కొట్టారు ఆయన మ్యూజిక్.
అవును.
అంటే ఒక మాస్ కాకుండా మొత్తం టైలర్లోనే చూపిస్తూ పోయారు. సాంగ్స్లో వైట్ గుర్రం మీద వస్తున్నారు రామ్ చరణ్ గారు, సూపర్గా అనిపించిందండి నాకైతే.
ఓకే, thanks అన్న.
ఓకే అన్న.